ఈరోజు డోన్ మండలం కొత్తబురుజు గ్రామంలో ఒక మంచి వ్యక్తిని ఈ గ్రామం కోల్పోవడం జరిగింది. వెంకటరామరెడ్డి అనేటువంటి వ్యక్తి మృదు స్వభావి, మంచితనానికి మారుపేరున్నటువంటి వ్యక్తి, వివాద రహితుడు, అందరికి కూడా గ్రామంలో అనుకూలమైనటువంటి వ్యక్తి. వెంకటరామరెడ్డి అనేటువంటి వ్యక్తి దాదాపు 95వ సంవత్సరం నుంచి ఈ పొదుపు సంఘాలలో పనిచేస్తూ ఉన్నాడు. మొట్టమొదట యుఎన్డిపి సంస్థ ఉన్నప్పుడు ఏ ఒక్క రూపాయి జీతాలు లేకపోయినా స్వచ్ఛందంగా గ్రామానికి సేవ చేయాలా, 10 మందికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తి వెంకటరామరెడ్డి. అటువంటి పరిస్థితుల్లో దాదాపు యుఎన్డిపి సంస్థతో కలుపుకొని ఆ తర్వాత వెలుగు ప్రాజెక్ట్ రావడం, ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ అంతా నడవడం, మరి ఇందులో ఈ మండలంలో మారుమూల ప్రాంతం అనేటువంటి ఈ గ్రామం, మా గ్రామాన్ని ఎంతమంది పేదలు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, అత్యంత నిరుపేదలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మన వంతు సహకారం అందించాలనేటువంటి ఒక గొప్ప ఆశయంతో, గొప్ప ఆలోచనతో స్వచ్ఛందంగా ఈరోజు ఆ ప్రాజెక్టులో పనిచేస్తూ గ్రామ విఓఏగా, విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్గా పనిచేస్తూ దాదాపు 30 సంవత్సరాలుగా దీంట్లో పనిచేస్తూ ఉన్నాడు. మరి ఇంత మంచి పని చేస్తున్నటువంటి వ్యక్తికి ఈ తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన మరుసటి రోజు నుంచి విపరీతమైనటువంటి వేధింపులకు గురి చేయడం జరిగింది అధికారులు. రాజకీయంగా కానీ, గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, మరి ఈ తాలూకాలో ఉన్నటువంటి టీడీపీ నాయకత్వం కానీ, ముఖ్యంగా దీంట్లో ఏపీఎం ఎవరైతే మల్లికార్జున ఉన్నాడో, సీసీ ఎవరైతే ఈశ్వరం ఉందో, వీళ్ళు ప్రతిరోజు విపరీతంగా అతనికి హరాస్మెంట్ చేస్తూ తీసేయాలా, నువ్వు వెళ్ళిపోవాలా, నువ్వు వెళ్ళిపోవాలా అనేటువంటి కారణంతో మానసికమైనటువంటి ఆవేదనకు గురి చేయడం జరిగింది. మానసిక ఒత్తిడికి గురి చేయడం వల్ల మరి ఏ మాత్రం కూడా ఒక మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, ఒక మంచి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తికి ఈరోజు ఆ రకంగా వేధింపులకు గురి చేయడం వల్ల మనస్తాపానికి తట్టుకోలేక ఈరోజు మృతి చెందడం జరిగింది. దీనికి ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలా, ప్రాజెక్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు కూడా బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయబోతున్నాం. ఏపీఎం ఎవరైతే ఉన్నారో మల్లికార్జున కానీ, సిసి ఈశ్వరమ్మ కానీ, సంబంధిత అధికారులు కానీ, ఈ గ్రామంలో ఎవరైతే ఆ రకంగా ఈ వెంకటరామరెడ్డి హత్య కారకులైన, వెంకటరామరెడ్డి మృతికి కారకులైనటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద 307 302 సెక్షన్ కింద వీళ్ళందరి మీద కేసు బుక్ చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇది కేవలం అధికార ఒత్తిడి వల్ల, అధికారుల ఒత్తిడి వల్ల, అధికార పార్టీ ఒత్తిడి వల్ల ఈ రకమైనటువంటి ఈరోజు వెంకటరామరెడ్డి మృతికి ఈరోజు హఠాన్మరణానికి గురి కావడం జరిగింది. చట్టబద్ధంగా రూల్స్ తెలియని వాళ్ళు, పద్ధతి తెలియనటువంటి వాళ్ళు విచ్చలవిడిగా అధికారం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఈ రోజు ఈ రకంగా ఒత్తిడికి ఏంది వాళ్ళు చేసేది? ఒక చిన్న ఉద్యోగం, ఒక మహిళలకు, పేదవాళ్లకు వాళ్ళకు ఉపయోగపడేటువంటి ఒక చిన్న పని విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ అనేటువంటిది. వివో అనేటువంటి పని మీద ఇదేమన్నా రాజకీయానికి దీనికి ఏం సంబంధం ఉంటుంది? ఎందుకు ఈ రకమైనటువంటి చిన్న విషయాలపైన కూడా ఈరోజు డోన్ మండలంలో 48 మంది ఉన్నారు. ప్రతి గ్రామానికి ఒకరు పనిచేసేటువంటి వాళ్ళు 47 మంది ఉన్నారు. అధికారం మార్పిడి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి వీళ్ళ మీద విపరీతమైనటువంటి వేధింపులు. ఎందుకు, ఏం తప్పు చేసినారని చెప్పి చట్టబద్ధంగా బయలా గాని రూల్స్ పొజిషన్ తెలిసింటే ఏపీఎం గాని అధికారులు గాని తెలుగుదేశం నాయకులు గాని ఎవరైతే వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చినారో అధికారుల మీద వాళ్ళందరూ కూడా ఒకటే తెలియజెప్తున్నాం. తెలుసునా మీకు, ఒక వ్యక్తిని తీసేయాలంటే, ఒక వివోఏను తీసేయాలంటే గ్రామంలో గ్రామ సంఘం తీర్మానం ఉండాలా? ఈ గ్రామంలో ఎవరన్నా వెంకటరామరెడ్డి మాకు వద్దని ఎవరన్నా అన్నారా? ఎవరు అనలేదు. ఎందుకు? మంచి మనిషి కాబట్టి. ఏ మహిళ కూడా వెంకటరామరెడ్డి మీద నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు ఇంత ఇబ్బందికి గురి చేసినటువంటి నువ్వు దిగిపోవాలనేటువంటి ఒత్తిడి చేసి ఆయన మృతికి కారణమైనటువంటి అధికారులకు కానీ ఈ యొక్క అధికార పార్టీ వాళ్ళని కూడా నేను ఒకటే అడుగుతున్నాను, మీరు ఏ ఒక్క తప్పుని వెంకటరామరెడ్డిలో చూపించగలరా? ఏ ఒక్క తప్పును మీరు నిరూపించగలరా? ఒక వ్యక్తిని తీసేయాలని కానీ లేకుంటే దిగిపోవాలనేటువంటి విషయాన్ని కానీ మీరు ఆలోచన చేసినప్పుడు కారణాలు ఉండాలి. ఏ కారణం ఉందని చెప్పేసి మీరు ఈరోజు ఇంత దారుణానికి ఒడగొట్టి ఒక కుటుంబాన్ని దిక్కులేనటువంటి అనాథ పిల్లలు, వెంకటరామరెడ్డికి ఇద్దరు ఆడపిల్లలు, ఈరోజు ఏ ఆస్తి లేనటువంటి వ్యక్తి, కేవలం మంచితనంతో బతుకుతున్నటువంటి వ్యక్తి, గ్రామాన్ని ఆదుకోవాలా, గ్రామం అంతా కూడా ఆదరించేటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మనిషి ఈ రోజు మృతికి కారణమైనటువంటి మీ అందరు కూడా ఖచ్చితంగా దీనిపైన పోరాటం చేయబోతున్నాం. మరి మేము మా వంతు సహకారంగా ఖచ్చితంగా ఈ సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు జిల్లా అధికారులకు కానీ స్టేట్ అధికారులకు కానీ ఈ విషయాన్ని కూడా తీసుకుపోతున్నాం. మరి ఇదే కాదు, ఒక వెంకటరామరెడ్డి విషయంలోనే కాదు, మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఇదే పరిస్థితి నెలకొంది. మరి అధికారులకు మేము ఎన్నోసార్లు చెప్పాం, వెంకటరామరెడ్డి మనకు చెప్పినప్పుడు మరి ఆ సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. చట్టం తెలిసినా మీకు, ఒక బయలా తెలిసినా ఒక వ్యక్తిని తీసేయాలంటే ఏదైనా కానీ తప్పు ఉండాలా, లేకుంటే ఫ్రాడ్ ఉండాలా, లేకుంటే అవినీతి ఉండాలా, ఏ ఒక్కటి లేకుండా ఎలా తీసేస్తారని చెప్పేసి కూడా మనం అడగడం జరిగింది. ఆయన కూడా ఈ రోజు అడుగుతున్నాం, మీరు ఈ రోజు కారకులైనటువంటి ఆయన మృతి కారకులైనటువంటి మీరు సమాధానం చెప్పాలా, ఖచ్చితంగా వీళ్ళ మీద కేసు బుక్ చేయాలని చెప్పి చెప్తున్నాం. ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వ హత్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆ కుటుంబానికి వెంకటరామరెడ్డి మృతి కారకులైన వాళ్ళ మీద చట్టపర చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము పార్టీ పరంగా మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.